నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Marella Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఆహారానికి అంటే మనం నిత్యం తీసుకునే ఆహారానికి ఆధ్యాత్మికతకి సంబంధం ఉందా? ఉంటే ఆ సంబంధం ఏంటో వివరంగా తెలియజేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఆహారం అనేది ఆధ్యాత్మికతలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎటువంటి ఆహారం తీసుకుంటామో వాటిని బట్టి మన ఆలోచనలు ఉంటూ ఉంటాయి. మన యద్దన్నం తద్మనః అంటారు. మన తిన్న ఆహారాన్ని బట్టే మనసు ఉంటుంది. మీరు ఎటువంటి ఆహారం తీసుకుంటే అటువంటి మనసు కలిగి ఉంటారు. అలాగే ఆహారం చేసే వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది.
అంటే వండుతున్న వాళ్ళ పైన.
వండుతున్న వాళ్ళు అంటే ఆహారము, ఆహారం వండేవాళ్ళు, ఇవన్నీ ప్రామాణికాలు అనమాట. దాన్ని బట్టే మనసు ఉంటుంది అనమాట. అయితే మనకు ఆహారం ఏం తింటున్నాం, మనకి మసాలా లాంటివి తింటున్నాం అనుకోండి, వాటికి దానికి సంబంధించినటువంటి బుద్ధి వస్తుంది. ఓకే అలాగే మనకి సాత్వికమైన ఆహారం ఏదో ఫ్రూట్స్, మొలకలు ఇటువంటివి తింటున్నాం అనుకో, వారికి సత్వగుణం వస్తుంది.
ఓకే.
నాన్ వెజిటేరియన్స్ ఇట్లాంటివి తింటే వాడికి రజోగుణం వస్తుంది, కోపావేశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏ ఆహారం తీసుకోవాలన్నది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి మనం వదిలేస్తే సహజంగా మనము తామసికమైనటువంటి పదార్థాలు అంటే మనం చూసుకున్నట్లయితే మనం సద్దన్నము అంటే సేవ్ చేసుకొని ఆవకాయలు ఇవన్నీ తినేది తామసికమైన, అంటే అవి తిన్నప్పుడు తెలియకుండా మంపుగా డల్గా ఉంటుంది తామసికమైనటువంటి. అలా రాజసికమైనటువంటి మసాలాలు, ఘాటులు వీటన్నీ తింటే రాజసికమైనటువంటి ఆహారాలు అంటారు.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ సద్దన్నము, ఈ ఆవకాయలు తిని మబ్బుగా అంటున్నారు, కానీ ఒకప్పటి కాలంలో చూసుకుంటే ఇవే ఎక్కువ తినేటోళ్ళు, కానీ వాళ్ళు యాక్టివ్గా పని చేసుకునేటోళ్ళు కదా.
అంటే అంటే తామసికమైనది అంటే మొండిగా పనిచేయడానికి బాగా పనికి వస్తుంది సద్దన్నం.
ఓకే.
అంటే తామసికమైందంటే వాడికి ఏంది, తింటాం పని చేయటం, తింటాం పని చేయటం, బుర్రను వాడటం తెలియదు, హార్డ్ వర్క్ అనమాట తామసికమైంది.
హార్డ్ వర్క్ బాడీని ఎక్కువ అలసిపోయేట.
రజోగుణం అంటే కోపము, ఎమోషన్, వాళ్ళు టచ్ చేస్తే కోపం వస్తుంది, టచ్ చేస్తే ఏడుపు వస్తుంది అంటుంటారు, అది రాజసి రాజసికమైంది. సాత్వికమైంది అంటే బ్రెయిన్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. సాత్వికమైన ఆలోచనలు, సక్సెసివ్ థింకింగు, ఇటువంటి వాళ్ళందరికీ సాత్వికమైనది ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇంకా హై లెవెల్కి వెళ్ళినప్పుడు శుద్ధ సాత్వికము అంటే, శుద్ధ సాత్వికం అంటే జంతువులదేమి పాలు ఇటువంటివి కూడా తెలి తేకుండా ఓన్లీ ఫ్రూట్స్తో ఇట్లా ఉంటుంది.
ఆ శుద్ధ సాత్వికం కూడా దాటిన తర్వాత ఓన్లీ జలాహారమే తీసుకుంటుండే. అంటే జ్యూసెస్ ఇట్లాంటి బార్లీ వాటరు, సూపులు ఇట్లాంటి లిక్విడ్సే తీసుకుంటూ ఉంటారు.
లిక్విడ్స్.
అది దాటిన తర్వాత వాళ్ళు రోజు ఏదో ఒక చిన్న ప్రసాదం తీసుకొని నిరాహారులుగా మిగిలిపోతారు. ఆ లెవెల్ దాకా మనకి ఉంది. తామసిక ఆహారం అన్నిటికన్నా లో, దాని పైన రాజసిక ఆహారం, రాజసిక ఆహారం త- సత్వము, శుద్ధ సాత్వికము, లిక్విడ్, లిక్విడ్ తర్వాత నిరాహారం. అంటే వాయు, చివరికి వాయు భక్షణే చేస్తూ ఉండేవాళ్ళు ఉంటారు. వాయు భక్షణ చేస్తున్న వాళ్ళంటే హిమాలయాల్లో మనం చూసినట్లయితే కొన్ని గృహల్లోకి, ఇప్పుడు బద్రీనాథ్ ఇట్లాంటి గృహల్లోకి వెళ్ళినప్పుడు మనకు ఒక్కొక్కరు మహాయోగులు ఆ, ఒక్కొక్కసారి కూర్చున్నారంటే వాళ్ళకి ఐదారు నెలలు అలానే కూర్చొని ఉండిపోతారు.
ఆ!
ఐదారు నెలలు తపస్సులో తపస్సులో ఐదారు నెలలు ఉంటారు.
తపస్సులు అట్లా చేసారు.
వాళ్ళకి స్పేస్ అండ్ టైంతో సంబంధం లేదు. స్పేస్ ఆహ్, ఆహ్, క- ఈ కాలానికి ఉనికికి ఉండదు.
అసలు తెలీదా అండి వాళ్ళ కాలం అంటే ఈ రాత్రి పగళ్ళు
ఇప్పుడు ఎందుకు ఆ యోగుల దాకా ఎందుకు, మీరు శుద్ధ సాత్వికమైనటువంటి ఆహారం తీసుకొని బాగా కడుపులో ఎటువంటి ప్రెషర్ లేకుండా హాయిగా ఉందిరా అని పోయి పండుకోండి, నిద్రపోండి.
హ్మ్.
ఆ రోజు డీప్ స్లీప్లోకి వెళ్తే ఉదయం ఆరున్నర ఏడింటికో ఎవరో వచ్చి తలుపు తెరిస్తే ఏదో ఇప్పుడే పండుకున్నామే అనే భావనలు ప్రతి ఒక్కడికి ఏదో ఒక సందర్భంలో కలిగి ఉంటాయి.
హ్మ్. అవును.
అబ్బా అప్పుడే తెల్లవారిందా అన్న ఫీలింగ్ కలుగుతుంది.
అవును.
ఇప్పుడు నెలలో ఒక రోజో లేకపోతే నెలలో ఉమ్, కొద్దిగా అయితే నెలలో ఒకటి రెండు రోజులు అట్లా కలుగుతూ ఉండొచ్చు. కొంతమందికి అయితే ఇంకా ఎక్కువ సార్లు కూడా కలుగు.
హ్మ్.
అంటే ఆ సమయం ఏమైంది వాళ్ళకి, ఆ ఏడు గంటలు ఎనిమిది గంటలు నిద్రపోయిన సమయము నిద్ర పోయాము అనే స్థితి కూడా తెలియని స్థితిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే అది ఆధ్యాత్మికంగా చూసుకుంటే తురియాతీత స్థితిలో అంటారు.
హ్మ్. హ్మ్.
తురియాతీత స్థితుల్లో వాళ్ళు ఉన్నప్పుడు టైము స్పేస్కి అతీతంగా వాళ్ళు ఉంటారు. అప్పుడు బాడీ ఎక్కువ రిలాక్సేషన్ అవుతుందన్నమాట. సో
ఇది ప్రతి ఒక్కరికి ఇప్పుడు కావాల్సింది కదా.
అంటే ప్రతి ఒక్కరు ఆ స్థితికి వెళ్ళాలంటే చాలా క- చాలా కష్టం ఉంటుంది.
వెళ్ళలేరు. ఆ!
అయితే ఎవరైతే ఆహారంలో మార్పు చేసుకుంటే, తామసికమైనటువంటి ఆహారం తీసుకుంటే ఈ రోజులకు సూటబుల్ కాదు.
హ్మ్.
ఎందుకంటే తామసికమైన ఆహారం తీసుకొని ఆ, అంటే పూర్వకాలంలో ఒక అన్నము క్వాంటిటీగా తీసుకొని గొడ్డు పనిచేసినట్టుగా పనిచేసేవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఆ స్థితి లేదు.
హ్మ్.
వందలో ఎనభై శాతం మంది అంటే రైతులు ఇట్లాంటి వాళ్ళని ఎక్సెప్షన్ కేసు అంటే సిటీ కల్చర్లో పెరిగే వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళలో అంత వర్క్ చేసేవాళ్ళు లేరు.
లేరు.
రెండోది రాజసికమైన ఆహారం.
హ్మ్.
రాజసికమైన ఆహారం నాన్ వెజిటేరియన్ ఇట్లా తింటూ ఉంటే వారికి ఏమవుతుంది, నాన్ వెజిటేరియన్ థాట్సే ఉంటాయి. అంటే నాన్ వెజిటేరియన్ థాట్స్ అంటే వారికి ఒక జీవి హింసిస్తూ ఉంటే ఆ హింస తాలూకు ఉన్నటువంటి థాట్ ప్రాసెస్ అంతా కూడా వీళ్ళ మైండ్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎట్లా అంటే ఒక మనిషి ఉన్నట్టుండి బాధపడుతూ ఉంటాడు. ఎందుకు బాధ వచ్చిందో తెలియదు వాడికి.
ఓకే.
ఎందుకు బాధ వచ్చింది అంటే వాడు తిన్న ఆహారంలో ఉన్నటువంటి ఆ పెయిన్ఫుల్నెస్ని తీసుకుంటారు.
హ్మ్.
ఓకే, మన పొట్టేమి శ్మశానం కాదు కదా.
అవును.
ఆ శ్మశానం శవాలను ఎక్కడేస్తారు? శ్మశానంలో. పొట్టేమి శ్మశానం కాదు కదా, ఆ శ్మశానంలో ఈ శవాలను తీసుకెళ్ళి వేయడానికి.
హ్మ్. ఆ!
ఓకే, అలా ఆలోచించినప్పుడు నాన్ వెజ్ అనేది మనిషికి ఆహారం కాదు. ఇంకా సైంటిఫికల్గా చెప్పాలంటే నాన్ వెజ్ తినే జంతువులకి పండ్లు కూరలు పెద్దగా ఉంటాయి కాబట్టి దాని పరంగా ఉన్నటువంటి డిసడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఓకే, డాక్టర్లు కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయని అని చెప్పొచ్చు, కానీ జనరల్గా చూస్తే డిసడ్వాంటేజెస్ ఆరోగ్య సంస్థ, ప్రపంచ ఆరోగ్య సంస్థ నూట యాభై ఏడు జబ్బులకి కారణం నాన్ వెజ్ తింటము అని ఇచ్చింది.
హ్మ్. ఓహ్!
ఓకే, దీనివల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
అలాగే మనం తినేటటువంటి ఆహారంలో శుద్ధత అనేది కూడా ఇంపార్టెంట్. ఎక్కడ పడితే అక్కడ తింటాం కాదు. ఓకే, శుద్ధత, ప్యూరిటీ అనేది కూడా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఇవన్నీ చేస్తూ ఉంటే ఆహారం ఎట్లా ఆధ్యాత్మికతకి ఉపయోగపడుతుందంటే, నువ్వు కడుపు నిండా తిని పోయి ధ్యానంలో కూర్చుంటే ఏమొస్తుంది?
హ్మ్. నిద్రొస్తుంది.
నిద్ర వస్తుంది, తేపులు వస్తుంటాయి, నిద్ర అక్కడే కూనుకులు అవే అవుతుంటాయి. ఎప్పుడైతే నువ్వు ఆహారం లైట్గా ఉండి చిరు ఆకలి అంటారు.
హ్మ్.
చిరు ఆకలి అంటే లైట్గా ఇంకొక గంటలో తినాలరా, ఇప్పుడిప్పుడే ఆకలేస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది. ఆ ఆకలి ఉన్నప్పుడు కానీ ధ్యానం చేసినా, ప్రాణాయామం చేసినా, ఎటువంటి యోగాసనాలు వేసినా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చిరాకలి అనే దానికి మనకు గుర్తుంటే ఉదయం ఎనిమిది గంటలప్పటి వరకు మనం ఏం తినకపోతే ఇంకా టిఫిన్ చేయాలరా అనే ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది.
అవును.
ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు ఉండేటటువంటి సమయము ధ్యానానికి, యోగానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని యోగులు ఎప్పుడూ కూడా ఏకభుక్తాన్నే తింటారు. అంటే మనకి ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేశారు, నేను చేశాను, సంత సదానంద బాబా గారు మధ్యాహ్నం మధ్యాహ్నం వన్ టు టూ మధ్యలో తింటారు.
వన్ not nine. అవును.
ఆ టైంలో దొరక్కపోతే మళ్ళీ రేపు వన్ టు టూ వరకే తీసుకుంటే ఉదయం ఒక కొద్దిగా మనం బలవంతం చేసి ఇస్తే ఒక కాఫీ టీ తీసుకుంటారు, ఏదన్నా జావ లాంటిది ఇస్తే తీసుకుంటారు.
అంతే. హ్మ్. అవును.
సాయంకాలం ఒక పాలు తీసుకుంటారు. మన కళ్ళ ముందు ఉన్నటువంటి మహాయోగి.
హ్మ్.
అట్లా మనకు ఉన్నటువంటి యోగులు ఎందుకు తీసుకుంటారు అంటే దీనివల్ల మనకి హెల్త్ బెనిఫిట్ ఏంది అంటే ఆటోమేటిక్గా నువ్వు ఎప్పుడైతే ఆహారం తగ్గించావో నీ బాడీలో షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి.
హ్మ్. అవును. ఆ! వచ్చిన సమస్య ఇదే. ఇప్పుడు ఉండలేకపోతున్నాం గదా! కాసేపు తినకుండా ఉంటే కళ్ళు తిరిగి నీరసం వచ్చి పడిపోవటము.
ఆహా, నీకు నీ డైట్ని ప్లాన్ ప్లాన్ ప్రకారం మార్చుకుంటే ఇబ్బంది ఏమి లేదు.
హ్మ్.
ఒకరోజు తిని ఇంకొక రోజు అదే టైంకి తినకపోతేనే కళ్ళు తిరిగేది. నీ డైట్ని షెడ్యూల్ చేసి ఏకభుక్తానికి వచ్చావనుకోండి, ఎవడికి ఎంత షుగర్ ఉన్నోడికి కూడా ఇబ్బంది ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే.
లేదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఇప్పుడు వచ్చింది కదా, ఉదయం పది గంటలకు తిని సాయంత్రం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే సిక్స్టీన్ అవర్స్ ఒకటి గ్యాప్ ఒకటి ఉండాలి.
అవును. ట్వెల్వ్ అవర్స్. సిక్స్టీన్ అవర్స్. హ్మ్.
ఉదయం టెన్కి ఈవినింగ్ అంటే నైన్ థర్టీ టెన్కి భోజనం చేసేస్తారు, ఈవినింగ్ సిక్స్కి భోజనం చేసేస్తారు, అంతే ఇట్లా అనమాట.
హ్మ్.
సో ఇటువంటిది కూడా మనకి ఎప్పుడైతే ఉంటుందో, అలాగని యోగులు ఎండబెట్టుకోరు పొట్టని.
హ్మ్.
మధ్యాహ్నం భోజనం చేశారనుకోండి, పుష్టిగా భోజనం చేస్తారు, కడుపు నిండా ఉంటుంది.
హ్మ్.
నైట్ పూట ఏంది, ఒక పండు ఒక పాలో తాగుతారు.
ఓకే.
మార్నింగ్ ఏం చేస్తారు, ఏ కాఫీనో టీనో లేకపోతే ఎవరైనా రాగి జావో ఇట్లాంటివి తాగుతారు.
హ్మ్.
అప్పుడు ఏమైంది, నీకు సైకిల్లో ఫుడ్ ఉంది కానీ టైం ప్రకారంగా ఉంది, నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఉంది. అది కూడా టైం ప్రకారంగా ఉంది. హ్మ్.
చిరు ఆకలితో నువ్వు ఏ సాధన చేసినా సక్సెస్ అవుతుంది. లేకపోతే నువ్వు చేసిన సాధన అంతా కూడా ఇది అరిగించడానికి ఖర్చు అవుతుంది.
<chuckles>
ఓకే, నువ్వు ఒక మూడు గంటలు ధ్యానం చేసావు, అది అరిగించడానికి ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఓకే, మనం నువ్వు ఒక గుడికి వెళ్ళావు, గుడికి వెళ్ళి బాగా తిని వెళ్ళావు అనుకోండి, గుడిలో తిరుగుతూ ఉంటే ప్రదక్షిణ చేస్తుంటే ప్రాణశక్తి రావాలి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాణశక్తి తీసుకోవాల్సింది పోయి ఒంట్లో ఉన్న ప్రాణశక్తి ఇది అరిగించడంలో పడుతుంది.
అవును.
అప్పుడు గుడికి వెళ్ళినా ప్రయోజనం ఉండదు. అందుకని ఆహారం తీసుకోక ముందరనే గుడికి వెళ్ళమనేది ఎందుకంటే, నీలో ఉన్న ప్రతి క్షణము ప్రాణశక్తి కావాలని కోరుకునే ఆ మూమెంట్లో కానీ నువ్వు గుడిలోకి వెళ్తే గుడిలో ఉన్న ప్రాణశక్తిని నువ్వు లాగేసుకుంటావు, ఎనర్జీగా మారుతుంది.
ఎనర్జీగా మారుతుంది. ఓకే.
దీన్నే యోగా శాస్త్రంలో ప్రత్యాహారము అన్నారు.
హ్మ్.
ప్రత్యాహారము ఎప్పుడు నీ ఆహారం కాకుండా బయట నుంచి ఉపాహారంగా నువ్వు డైరెక్ట్ కాస్మిక్ రేస్ నుంచి, విశ్వమయ ప్రాణశక్తి నుంచి నువ్వు ఎప్పుడైతే శక్తి తీసుకుంటావో దాన్ని ప్రత్యాహారము అన్నారు.
హ్మ్.
ఆ ప్ర
అంటే తింటే శక్తి వస్తుంది. కానీ ఆ శక్తిని డైరెక్ట్‌గా మనం ఆధ్యాత్మిక పరంగా తీసుకోతున్నాం.
దైవం దైవం నుంచో యూనివర్స్ నుంచో రిసీవ్ చేసుకుంటూ ఉంటే ఆ శక్తి జనరేట్ అవుతుంది. ఆ శక్తి ఎప్పుడైతే జనరేట్ అవుతుందంటే మనకు శక్తి వచ్చేది ఆహారం ద్వారా వస్తుంది, వాటర్ ద్వారా వస్తుంది, అలాగే నీకు శ్వాస ద్వారా వస్తుంది, నిద్ర ద్వారా వస్తుంది, సాధన ద్వారా వస్తుంది.
హ్మ్. ఒక చిన్న డౌటు. అంటే ఇప్పుడు ఇట్లా అనేవాళ్ళు గూడా ఉంటారు గదా! మరి శక్తితో కడుపు నింపుకునేటట్టయితే ఇన్ని రకాల ఇవన్నీ ఫుడ్ ఐటెమ్స్ అన్నీ ఎందుకండి అనేవాళ్ళు గూడా ఉంటారు గదా!
అవును, నేను నేను అనేది అదే, ఆహారం ద్వారా వస్తుంది అంటున్నాను కదా.
వాళ్ళకేం జెప్తారండి? హ్మ్. హ్మ్.
ఆహారం లేకుండా వద్దు అని కాదు కదా మనం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆహారమే, సెకండ్ వాటర్, ఓకే, తర్వాత ఏంటి శ్వాస, ఓకే, నిద్ర, సాధన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిలో హైయెస్ట్గా వచ్చే సాధన, నిద్ర ప్రాపర్.
ఆ!
నువ్వు ఎంతైనా ఆహారం తీసుకో, ఒక పది వరుసన పది రోజులు నిద్ర లేకుండా ఉండు, టప్పని కింద పడతావు.
అవును.
అర్థమైందా?
అవును.
నిద్ర ఇంపార్టెంట్, అన్ని ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఆహారం లేకుండా అన్న ఉండొచ్చు కానీ నిద్ర లేకుండా ఉండలేరు.
హ్మ్.
ఆహారం లేకుండా ఉన్నా కానీ వాటర్ తీసుకోకుండా అసలు ఉండలేరు.
ఉండలేరు.
శ్వాస తీసుకోకుండా అయితే ఒక పది నిమిషాల కంటే పది నిమిషాలు కన్నా
పది నిమిషాల పది సెకండ్లు చాలు.
మూడు నాలుగు నిమిషాలు, మూడు నాలుగు మ్యాక్సిమం రెండు మూడు నిమిషాలు శ్వాస అందకపోతే.
అంటే సాధన చేసిన వాళ్ళైతే ఉంటారు కానీ. హ్మ్.
సో ఈ పరిస్థితి ఉంటుంది. సో ఆహారం అనేది మనకి ఈటెల్లో లీస్ట్ ప్రయారిటీ, లీస్ట్ ప్రయారిటీ.
ఆ!
కానీ శరీరంలో మాంసకృతులు ఉండాలన్నా, శరీరంలో పుష్టికరంగా ఉండాలంటే కార్బోహైడ్రేట్లు అవసరం.
హ్మ్. అవునండి.
సో అది ఎంత మోతాదులో అవసరము, నువ్వెన్ని నువ్వు ఎంత పని చేస్తున్నావో అంతే తిను.
హ్మ్.
నువ్వు నీవు ఎంత పని చేస్తున్నావు రోజుకి నీ బాడీ మెటబాలిక్ సిస్టమ్ ఒక రెండు వేల క్యాలరీలు అర అరిగించుకుంటే, నువ్వు ఒక టిఫిన్లోనే పదిహేను వందల క్యాలరీలు తిని, మధ్యాహ్నం భోజనంలో ఒక మూడు వేల క్యాలరీలు తిని, రాత్రి మళ్ళీ డిన్నర్ అనే పేరుతో ఒక రెండు వేల క్యాలరీలు తిని, మధ్యలో కాఫీ టీలు వేస్తే మొత్తం ఐదు వేల క్యాలరీలు వేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
మూడు వేల క్యాలరీలు ఏమవుతుంది, ఫ్యాట్ రూపంలో మారుతుంది.
ఫ్యాట్‌గా మారుతుంది.
అది ఈ మధ్య నాకు కూడా అర్థమయ్యి నేను కూడా మార్చుకున్నా, డై అన్నమాట సిస్టమ్ మార్చుకున్నా.
సిస్టమ్. ఓకే.
అంటే సాధన అనేది ఎక్కడో డిస్ట అంటే మనం తినే ఆహారం మార్చుకోకపోతే, నువ్వు వెజిటేరియన్ కావచ్చు, నీ నీ ఫుడ్ డైట్ అనేది బ్యాలెన్స్ కాకపోతే నీకు చాలా చాలా ఇబ్బందులు అనేది కలుగుతున్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే నీ ఫు ఫుడ్ బ్యాలెన్స్ అయిందో నీ మైండ్ బ్యాలెన్స్ అవుతుంది. ఎందుకంటే యద్దన్నం తద్మనః, నువ్వు ఏదైతే అన్నం తింటావో, అంటే నువ్వు ఏదైతే తింటావో అదే నీ మనస్సు.
హ్మ్.
నీ మనస్సు ఎంత ఉల్లాసంగా ఉంటుందో నీ ప్రాణశక్తి రిసీవింగ్ అంత పెరుగుతుంది. నీ ప్రాణశక్తి ఎంత ఉంటుందో నువ్వు జీవితంలో సక్సెస్ అయ్యేది అంత ఉంటుంది.
హ్మ్.
ఆహారము ఆధ్యాత్మికతకి లింక్ ఉంది, ఆహారానికి మనసుకు లింక్ ఉంది, ఆహారానికి నీ సక్సెస్కి లింక్ ఉంది.
ఆధ్యాత్మికత.
కాబట్టి నువ్వు ఎంత ఆహారం తీసుకోవాలో అంతే తీసుకుంటే నువ్వు ఎంత సక్సెస్ అవ్వాలో అంత అవుతావు, నువ్వు ఎంత ఆధ్యాత్మికంగా ఎదగాలో అంత ఎదుగుతావు.
అవును.
కాబట్టి సరైన ఆహారం తీసుకోండి, సరైన ఆధ్యాత్మిక జీవనం జీవించండి, సరైన ఆహారం తీసుకోండి, సంపూర్ణ జీవితాన్ని జీవించండి.
సాధారణంగా మనం అంటే ఏ టాపిక్ చేసినా, ఏ గురువులతో మాట్లాడినా కూడా మనం చే ఏ పని చేసినా కూడా మన సంకల్ప బలం అనేది ఆహ్, కరెక్ట్‌గా ఉంటే, ఖచ్చితంగా ఉంటే గనక మనం అనుకున్నది నెరవేరుతుంది అంటూ ఉంటారు. అసలు ఏంటండి ఈ సంకల్ప బలం అంటే ఏంటి? ఎందుకు ఉండాలి అసలు ఈ సంకల్ప బలం? దాని గురించి మాట్లాడుకుందాం.
నమస్తే అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. సంకల్పం, కల్పన అంటే ఏంటి?
కల్పన అంటే యాక్టివిటీసా ఏమైనా?
కల్పన అంటే విజువలైజేషన్.
ఆ!
మనకి విజువలైజేషన్ని కల్పన అంటారు.
Okay.
Vision are visualisation,
క్రియేటివ్‌గా ఏదైనా ఆలోచించడం అట్లనా? విజన్.
కల్పన అంటే ఓకే, విజువలైజేషన్ అంటారు.
ఓకే. హ్మ్.
క్రియేటివ్ థింకింగ్ are Kalpana create చేయడం అనేది.
ఓకే.
సంకల్పన అంటే సా ప్లస్ కల్పన అంటే ఏంటి? సరే, సరైన కల్పన.
మంచిగా. ఓకే.
వికల్పన అంటే వికల్పము అంటే సంకల్పము అంటే సరైన జీవితాన్ని క్రియేట్ చేసుకునేదానికి చేసే వాటిని సంకల్పాలు అంటారు.
హ్మ్. బా!
వికల్పాలు అంటే జీవితాన్ని నాశనం చేసే వాటిని వికల్పాలు అంటారు. మనము ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఒక ఆవిడ కూర్చొని ఆలోచించింది అనుకో, మా ఆయన బయటికి వెళ్ళిండు, ఏ మా ఆయన బయటికి వెళ్ళిండు, వచ్చే వచ్చే లోపల బైక్ మీద నుంచి కింద పడితే వికల్పం, విక వికల్పం, నెగిటివ్ ఆలోచన.
హ్మ్. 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 నెగెటివ్ ఆలోచనలు. హ్మ్. హ్మ్.
అదే వచ్చేటప్పుడు హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తున్నాడు, అనుకున్న పని సక్సెస్ అయ్యి రావాలి అనుకుంటే స- సరైన సంకల్పం.
సంఘాలు.
అందుకే మనకు గుడికి వెళ్ళంగానే మనకేమిటి సంకల్పం ఏం చెప్పాలి అంటారు.
అంటే నిజంగా మనం ఇప్పుడు మీరే అన్నారు ఉదాహరణకి, ఆవిడ వాళ్ళ ఆయన అలా అనుకుంటే అలా జరిగింది, ఇలా అనుకుంటే ప్రతీది మనం అన్ అనుకున్నట్టుగా నిజంగా అలా జరుగుతుందంటారా? మన మాటకి అంత పవర్ ఉంటుందంటారా?
దానికి నేను క్లారిటీ ఇస్తా.
హ్మ్.
మనం గుడికి వెళ్ళినప్పుడు ఏమంటాం? ఫస్ట్ సంకల్పం చెప్పండి, మీ గోత్రనామాలు చెప్పండి అడుగుతానా?
అంటే ఆ! పురోహితులు అడుగుతారు. హ్మ్.
ఆయన సంకల్పం మొదలు పెడతారు. ఎక్కడి నుంచి మనం వచ్చాము, ఎక్కడి నుంచి ఏ గుళ్ళో ఉన్నాం, ఏ ప్రదేశంలో ఉన్నాం, శ్రీ మనకి శ్రీక మనకి శ్రీశైలానికి ఎటువైపు ఉన్నాము, ఈశాన్య దే శ్రీశైలం ఆగ్నేయ దిగ్భాగే కృష్ణా కావేరియో మధ్యప్రదేశే మనకి సంకల్పం ఉంది.
ఆ! దక్షిణమా వాయు. అవును.
సో మనం ఏ ప్రాంతంలో నుంచి చేస్తున్నాం అనేది ముందర చెప్తాం. చెప్పిన తర్వాత మన ఫలాని గోత్రనామాల వాళ్ళు ఫలాని వాటి కోసం చేస్తున్నాము అనేది సంకల్పం యొక్క మీనింగ్. అదంతా మనం వివరించి చెప్పుకోవాలంటే అదే పెద్దదవుతుంది కాబట్టి ఆ సంకల్పంలో మనకేం జరుగుతుంది అంటే మనం ఫలాని దానికోసం చేస్తున్నామని పెట్టుకుంటాం.
అవును. అవును. హ్మ్.
దాంట్లో ఏంటి మన పూర్వీకులు సింపుల్గా చెప్పారు, ఆయువు, ఆయువు మెయిన్, బతికి బతికుంటేనే కదా మిగిలిన ఆయుష్, ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఈ మూడు ఇంపార్టెంటే.
హ్మ్. అంటే ఆయుషు. హ్మ్. అంతే.
ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం.
అవునండి.
తర్వాత ధర్మ, అర్థ, కామ్య, మోక్ష.
అవును.
ధర్మ, అర్థ, కామ్య, మోక్ష, పుత్ర, పౌత్ర అంటే కొడుకులు, మనమళ్ళు.
అర్ధ కామ్య మోక్ష. హ్మ్. మనం.
అర్థమైందా? ప్రతి ఒక్కడికి అవసరమే కదా.
హ్మ్. అవును.
ఇట్లా అనేక విషయాలని మనకి అనేక కామ్యాలు మనిషి జీవితంలో కావాల్సిన సరైన కామ్యాలన్నిటినీ సంకల్పంలో ఆల్రెడీ సెట్ చేసి పెట్టారు మన వాళ్ళు ఎప్పుడో.
హ్మ్.
ఓకే, సో దాన్ని మనము ఏం చేసుకుంటాం, వికల్పాల థాట్లతో, వికల్పాలతో ఆటోమేటిక్గా మనం డిస్ట్రాయ్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
సరైన కల్పన అంటే ఎట్లా ఉంటుంది అంటే మనకి ఒక థాట్కి ఒక పవర్ ఉంటుంది, ఓ చిన్న పవర్.
హ్మ్. ఓకే.
అంటే ఎట్లా ఉంటుంది అంటే మనం ఒక కూర్చొని విజువలైజేషన్ చేసుకుంటూ నాకు మంచి ఉద్యోగం రావాలి, నేను బాగా మంచి ఉద్యోగం తెచ్చుకున్నాను, నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం ఆ కంపెనీలోకి ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్వ్యూ బాగా క్వాలిఫై అయ్యాను, కంపెనీలో జాయిన్ అయ్యాను, ఆ కంపెనీ అట్మాస్ఫియర్ ఇలా ఉంటుంది, సో ఇంత శాలరీతో పనిచేస్తున్నాను అనే ఒక విజువలైజేషన్ రోజు కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అటువంటి వాస్తవం వాళ్ళ జీవితంలోకి క్రియేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! వచ్చు.
అటువంటి వాస్తవం వాళ్ళకి క్రియేట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి అటువంటి వాస్తవం వాళ్ళకి క్రియేట్ అవ్వాలి అంటే వాళ్ళకి సరైన ఇమే ఇమాజినేషన్ చేసుకోవాలి.
హ్మ్. ఉండాలి.
అదే వాళ్ళు కూర్చుంటారు, అమ్మో ఇంటర్వ్యూలో నన్ను ఏం క్వశ్చన్లు అడుగుతారో, నా రాని అడుగుతారేమో, అయిపోయింది వికల్పం.
హుహు.
అర్థమైందా?
ఇక్కడే డిజాస్టర్.
ఆటో ఆటోమేటిక్గా ఆ సాఫ్ట్వేర్లో వంద మంది ఉద్యోగాలు పోయినాయి అనుకోండి, అర్థమైందా?
హ్మ్. హా!
అవుతుంది. ఇప్పుడు మీకు కొన్ని ఇన్సిడెంట్స్లో చూడండి, ఒక బిల్డింగు ఉన్నట్టుండి భూకంపంతో కూడింది, దాదాపులో ఒక వంద మంది చనిపోయారు అనుకుందాం.
హ్మ్.
దాంట్లో ఐదుగురు ఆరుగురు కింద ఉండి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత తవ్వకాల్లో బయటకు వచ్చి బతికిన వాళ్ళు మీరు గమనించారా?
అవును. ఉన్నారు.
వాళ్ళకి ఎంత దృఢ సంకల్పం ఉంటే నేను బతుకుతానని అంతసేపు వాళ్ళు బిగబట్టుకొని ఉన్నారు.
అంటే సంకల్పమే ఎందుకు అనుకోవాలి? వాళ్ళ ఆయుష్షు ఎక్కువ ఉండి ఉండొచ్చేమో అనుకోవచ్చు గదా!
ఆహా, మెంటల్గా మెంటల్గా వాళ్ళకి అంత క్యాపబుల్ లేకపోతే అది జరగదు.
ఆ! ఓకే.
అంటే ఆయుర్దాయం అనేది ఒక ఫ్యాక్టర్ అయితే, ఇంకోటి వాళ్ళకి అంత దృఢ సంకల్పం, ఏదో హెల్ప్ అందుతుంది బ అనే కాన్సెప్ట్ చివరి మినిట్ వరకు వెయిట్ చేసే సామర్థ్యం, విశ్వాసం కోల్పోకుండా ఉంటుంది.
హ్మ్. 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 విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండడం.
మొన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగా చివరి మినిట్ వరకు కోహ్లీ చేసిన మ్యాజిక్, చివర్లో ఆ నో బాల్ అవ్వటం చూడండి లాస్ట్ ఓవర్లో.
<giggles> హ్మ్. ఓకే.
సో అది భారతీయుల దృఢ సంకల్పం.
హ్మ్.
సో ఇట్లా ఒక సంకల్ప శక్తి అనేది మనిషికి సరైన క్రియేటివ్ థాట్స్తో మనం వెళ్ళాలి అంటే మనకు క్రియేటివ్ బుద్ధి ఉండాలి.
హ్మ్.
క్రియేటివ్ బుద్ధి ఉండాలి అంటే క్రియేటివ్ వివేకం ఉండాలి.
హ్మ్.
వివేకము, విచక్షణ, బుద్ధి అనే ఫ్యాక్టర్స్ని బాగా వాడుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా సరైన సంకల్పంలోకి వెళ్తాం.
హ్మ్. మీరు చెప్పింది వాస్తవం అండి. కాకపోతే పెద్దవాళ్ళే ఒక మాట గూడా జెప్తూ ఉంటారు. అంటే నేను గూడా ఈ మాట చాలా సార్లు విన్నా. ఎప్పుడైనా మనం కీడెంచి మేలెంచితే మనకు అది ఏం జరిగినా గూడా అంత ఎక్కువగా మనం ఎఫెక్ట్ అవ్వము. అంటే ముందుగానే ఇలా జరుగుతుందేమో అనుకుంటే అది పాజిటివ్‌గా జరిగిందంటే ఎక్కువ హ్యాపీనెస్సు. ముందే మనం అది బాగా జరుగుతుంది అనుకోని అసలది డిజాస్టర్ అయింది. అసలు ఏమి అంటే ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ అయినాయి అంటే ఎక్కువగా బాధపడాల్సొస్తుంది గాబట్టి, ఇలా ఆలోచించి, అలా ఆలోచించు అని గూడా ఒక సామెత చెప్పున్నారు గదా! మరి దాన్నెలా తీసుకోవచ్చంటారు?
దాన్ని ఇక్కడ అప్లికే కంటే దానికి వివరణ నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే మీరు ఇప్పుడు ఒక విషయం ఉంది, ఒకటి ఉంది, ఇది ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీలో చూద్దాం.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి ఎవడన్నా ఒక వ్యక్తి పోయి ఎక్కడన్నా ఇల్లు కొన్నాడు. ఇల్లు కొంటే ఒకవేళ రేట్లు తగ్గితే ఎంత తగ్గొచ్చు అనే క్యాలిక్యులేషన్, మహా అయితే ఒక ఐదు లక్షలు,
హ్మ్. ఓకే.
ఒక ఐదు లక్షలు తగ్గొచ్చు.
హ్మ్.
పెరిగితే ఎంత పెరగవచ్చు? ఒక ఇరవై లక్షలు పెరగవచ్చు. ఓకే, ఇరవైలో ఐదో పదో పెరగవచ్చు.
హ్మ్.
లేదు వరస్ట్ కేసు అయినా ఒక ఐదు ఆరు లక్షల కంటే తగ్గదు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ సెంటర్లో ఎక్కడ ఇల్లు కొన్నా హైడ్రా పరిధిలో లేకుండా ఉంటే అది మటుకు హ్యాపీగా రేటు వాల్యూ పెరుగుతుంది.
హ్మ్.
నువ్వు అదే ఇది ఏదో కీడెంచి మేలంచినట్టుగా నువ్వు ఓ ఓవర్ ఎక్స్పెక్టేషన్తో పోయి ఇది ఏదో గవర్నమెంట్ ల్యాండ్, అక్కడ బిల్డింగ్ కట్టారు, తక్కువ కాస్ట్కి వస్తుంది, ఇది ఎక్కువ మిగులుతుందని ఓవర్ ఎక్స్పెక్టేషన్తో పోయి కొన్నావు అనుకోండి, అది ప్రాక్టికల్ ఓరియంటెడ్ రిజల్ట్స్ లేకుండా ఊహాగానాలతో చేసే పనుల్ని ఎప్పుడైనా దెబ్బలే.
హ్మ్. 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 ఓకే.
సంకల్పం ఎక్కడ అప్లై అవుతుందంటే నువ్వు చేసే పనికి నీకు సరైన విజువలైజేషన్, సరైన ఇది కానీ ఉంటే, సంకల్పం కానీ ఉంటే ఒక ten to twenty percent extra results వస్తాయి.
హ్మ్. Okay.
Ten to percent twenty percent extra results వస్తాయి. ఇప్పుడు ఎందుకు మనం కొద్దిగా ఒక పని మీద అటెన్షన్ పెట్టామనుకోండి, దృష్టి పెట్టామనుకోండి, మీరు ఆ దృష్టి పెట్టినప్పుడు అది ఎప్పుడైనా బెటర్మెంట్గానే అవుతుంది.
హ్మ్. ఆ! అవునండి.
ఇప్పుడు ఇంట్లో వంటలు చేసేవాళ్ళు మామూలుగా కంగారుగా టపటపట చేసి ఏదో కూర అయిపోతుంది.
అంతే.
దృష్టి పెట్టి చేసిన రోజు కొద్దిగా టేస్ట్ ఎక్కువగా అవుతుంది.
అవును.
ఆ టేస్ట్ పెరిగింది చూసారా, అదే ఇంటర్వ్యూలోకి వచ్చేసరికి ఆ దృష్టి ఉంటే, ఆ విజువల్ అంటే ఇట్లా చెయ్యాలి అనే ఒక దృష్టి ఉంటే ఆటోమేటిక్గా ఆ పెర్ఫార్మెన్స్లో కొద్దిగా బెటర్మెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అసలుకి నేను బీటెక్ చదివో లేకపోతే ఇంకోటి చదవకుండానో నేను సంకల్పం పెట్టుకుంటే అవుతుందా అంటే అవదు.
కాదు. అంటే అక్కడ మనం అర్హత ఉందా లేదా చూసుకోవాలి.
ఓకే,
అప్పుడే మనం దానిపైన ఫోకస్.
అర్హత, యోగ్యత, ప్రాప్తత ఇవన్నీ ఉండి దాని మీద నీ సంకల్పం అప్లై చేస్తే అది నీకేమవుతుంది, ఓ twenty percent thirty percent results వస్తుంది.
హ్మ్. హ్మ్. help.
ఓకే, మీకు మనము ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి హైదరాబాద్ నుంచి.
హ్మ్.
మామూలుగా అయితే రోడ్డు మీద వెళ్తున్నావు, నీకు రూట్లు తెలుసు, ఒక్కోసారి ఏదన్నా ఉన్నా అడిగితే వెళ్తున్నావు.
హ్మ్.
అదే నువ్వు జీపీఎస్ వాడావనుకోండి, జీపీఎస్ వాడితే ఈ రోడ్లో ట్రాఫిక్ ఉంది, డైవర్ట్ చేసుకొని వెళ్ళు.
హ్మ్. హ్మ్.
దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే నువ్వు చేరాల్సిన డెస్టినేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందర చేరుతావు.
ఆ!
నీకు జీపీఎస్ ఎలాగైతే జీ నీకు ట్రావెలింగ్లో హెల్ప్ అయిందో, జీవితం అనే ట్రావెలింగ్లో నీకు సంకల్పం అనేది అలా ఉపయోగపడుతుంది.
హెల్ప్ అయింది.
సరైన విజువలైజేషన్, సరైన ఇది నేను ఇక్కడికి వెళ్తాను అనే ఒక ఎయిమ్ గోల్ పాయింట్ పెట్టుకొని దాన్ని రోజు నువ్వు రీచ్ అయినట్టుగా విజువలైజేషన్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా నీకు క్రియేషన్ అనేది జరిగి ఆటోమేటిక్గా సృష్టిలో నీకు అన్నీ కూడా నీ జీవితంలోకి రావటం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటి, ఆ సరైన కల్పన ఎలా చేసుకోవాలి, సరైన విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి అంటే సరైన ఆలోచనలు ఉంటే సరైన విజువ విజువలైజేషన్ వస్తుంది.
హ్మ్.
సరైన ఆలోచనలు ఎలా పెంపొందించుకోవాలి, నువ్వు ఏదో ఒక సాధనా మార్గం, ధ్యానం చేస్తావా, మంత్రం చేస్తావా, కొద్దిగా స్పిరిచువల్గా ఉంటూ కొద్దిగా సా సాత్వికంగా ఉంటూ ఉంటే ఆటోమేటిక్గా మీకు అన్నీ కూడా అంటే పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్తూ ఉంటారు, పాజిటివ్ దృక్పథంతో సక్సెస్ అవుతూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి సక్సెస్కి సరైన కల్పన అవసరం.
సక్సెస్కి సంకల్పాలు ఎంతో అవసరం. నువ్వు ఏది చేయాలన్నా సంకల్పంతో కూడినటువంటి ఆలోచనలు చేసుకుంటూ సరైన ఆలోచనలతో సరైన విజయాలు వస్తాయి.
ఓకే.
అందుకని మనకు బుద్ధుడు రాసిన మీకు సూత్రాల్లో సరైన వాక్కు, సరైనటువంటి ఆలోచనలు, సరైన కోరికలు, ఇవన్నీ సరి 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 అనే పదం వాడతారనమాట. సో సరైనటువంటియా కాదా, సరైన మార్గమా కాదా, సరైన జీవితమా కాదా, సరైనటువంటి ఉద్యోగమా కాదా, సరి అనే పదాన్ని వాడుకుంటూ సరైనటువంటి ఆలోచనలు చేసుకుంటూ సరైన సంకల్పాలు చేసుకుంటూ ఉంటే జీవితంలోకి వస్తుంది. దీన్ని డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో కూడా అప్లై చేయొచ్చు. ఓ మంచి భర్త రావాలంటే ఎట్లాంటి సంకల్పాలు పెట్టుకోవాలి, మంచి భార్య రావాలంటే ఎలాంటి సంకల్పాలు పెట్టుకోవాలి, మంచి ఉద్యోగం రావాలంటే ఎలాంటి సంకల్పాలు పెట్టుకోవాలి, అలాగే మంచి ఆద్య ఆర్థికంగా ఉన్నత అవ్వాలంటే ఎలా పెట్టుకోవాలి, సంతానానికి ఎలా పెట్టుకోవాలి, ఇదంతా చాలా పెద్ద ఆస్పెక్ట్స్ ఉంది, చాలా పెద్ద ఇది ఉంది.
ఓకే,
దాని గురించి మరొకసారి మాట్లాడుకుందాం.
తప్పకుండా అండి, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.